బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు గుప్తా అండి.
ఏం చేస్తారు?
మేము ఫుట్వేర్ బిజినెస్ అయ్యా.
నేను అసలు ఎలా ఉంది 15 నెలల పరిపాలన జరుగుతుంది, అసలు ఎలా ఉంది మీకు?
అంటే అంతకుముందు 5 years మీద చాలా బెటర్ అమ్మా. అంటే మాకు వరకు ఏ పథకాలు అవి వర్తించవు, కానీ వర్తించే వాళ్ళకి కానీ జనరల్గా వచ్చేటప్పుడు ఆలోచించుకుంటే అన్ని రకాలుగా అటు మామూలుగా క్రైమ్ రేట్ కానివ్వండి, లేకపోతే మర్డర్లు మానభంగాలు అలాంటివి కానివ్వండి, లేదంటే పరిపాలన పరంగా మాత్రం నెంబర్ 1గా ఉందమ్మా. అయితే ఇప్పుడు అంతకుముందు జరిగిన 5 సంవత్సరాల నష్టం కవర్ చేయాలంటే వెంటనే కావాలంటే తెల్లారిపాటికి అయిపోదు, దానికి కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకోవాలంటే విజనరీ ఉంది కాబట్టి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎవరిదో ఒకళ్ళు పట్టుకొని ఏదో రకంగా చేయడానికి అవకాశం ఉంది. పైగా సెంట్రల్లోనూ రాష్ట్రంలోనూ ఒకటే గవర్నమెంట్ ఉంది కాబట్టి కొంతవరకు అవకాశం ఉంది డెవలప్ అవడానికి. అదేంటంటే ప్రజలు కొంచెం వాళ్ళకి సహాయం చేశారు, వాళ్ళకి ఇన్పుట్ ఇచ్చారనుకోండి, ఇంకా ఎంకరేజ్ చేస్తే గవర్నమెంట్ని అవకాశం ఉంటుంది. అది అలాగని పూర్తిగా ఎంకరేజ్మెంట్ కాకుండా ఏదైనా గవర్నమెంట్లో లోపాలు ఉంటే ప్రజలు కూడా ఎత్తి చూపాలి, వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి, కవర్ చేయాలి.
అవును అవును
ఎవరు తప్పున్నా సరే, ఎమ్మెల్యేలు తప్పున్నా, మినిస్టర్లు తప్పున్నా, సీఎం తప్పున్నా, అందరూ ఏం భగవత్ స్వరూపులేం కాదు కదా, మనలో నుంచి వెళ్ళిన వాళ్ళే కాబట్టి ప్రజలకు మెయిన్ ఇక్కడ బాధ్యత అండి.
అవునవును.
బాగా ఆలోచించుకోవాలి ఎవరైనా సరే. ఎవరైనా మనకు మంచి చేసేవాళ్ళు తెల్లారిపాటికి మన ఇంటి కోట్లు వచ్చి పడాలన్నా లక్షలు వచ్చి పడాలంటే పడవు.
అవును.
దాన్ని నిదానంగా డెవలప్ అవ్వాలి. ముందు పీస్ఫుల్గా ఉండాలి. పీస్ఫుల్గా ఉండి చక్కగా మన జీవితానికి మన పిల్లలు మన సంసారం జరుగుతుంది అనేది ఉండాలి. పైగా ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని యాప్స్ పెట్టింది, యాప్స్లో మనం అన్నీ డౌన్లోడ్ చేసుకొని అన్నీ తీసుకోవచ్చు మనం. అవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నప్పుడు మనం ఏంటంటే కొంచెం దీన్ని ఇంకా ఎంకరేజ్ చేసామనుకోండి, భవిష్యత్తులో కొంచెం బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. అయితే కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, అవి కూడా వాళ్ళు అధిగమించి వెళ్ళాలి. గవర్నమెంట్ కూడా అవి కూడా గమనించి అధిగమించి ముందుకెళ్ళాలి.
అంటే మనం ఏదైనా మంచి పని చేస్తుంటే దానికి తప్పులు సహజం అంటారా?
అంటే 100% సార్. ఇప్పుడు విమర్శ లేకుండా కష్టం కదా, ఏదైనా మంచికైనా చెడుకైనా విమర్శ అనేది ఒకటి ఉంటుంది. ఆ విమర్శని పాజిటివ్గా తీసుకోవాలి మనం. అయితే ఏది పడితే విమర్శ చేసేవాళ్ళు దాన్ని డిలీట్ చేసేయాలి, అసలు దాన్ని తీసుకోకూడదు. పాజిటివ్ విమర్శ చేసేవాళ్ళు కంపల్సరీగా తీసుకుంటే గవర్నమెంట్ బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటారు. అది పర్సనల్ ఒపీనియన్.
అంటే సార్ మరి గత ప్రభుత్వంలో మా చెత్త పని ఉండేది కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏమన్నా ఉందా?
చెత్త పన్ను లేదు కానీ ఇంకొంచెం మోడిఫై అవ్వాలి, టైం పడుతుంది. ఈ మన వీళ్ళందరూ ఈ చెత్త తీసేవాళ్ళు వాళ్ళందరూ ఇవన్నీ స్ట్రైక్లు ఇవన్నీ కూడా కొంచెం గవర్నమెంట్ పాప మనల్ని కూడా కొద్దిగా ఏదో ఒకటి చూసి కొంచెం రెక్టిఫై చేస్తే వాళ్ళు మనలాంటి మనుషులే కదా, వాళ్ళు చాలా దారుణంగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎంతో కొంత ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.
అంటే సార్ మరి పథకాలు అందరికీ అందుతున్నాయా లేక?
అంటే అర్హులైన వాళ్ళకి పథకాలు అందాలనే కదా చెప్పేది. అర్హులు కాని వాళ్ళు ఎవరిని ఉంటే అప్లై చేసుకోమంటున్నారు కదా, వాళ్ళు ఇవ్వమంటలా. ఒకవేళ ఏదైనా అర్హులైన వాళ్ళు మిస్ అయ్యారనుకోండి, మీకు యాప్స్ ఇచ్చాము లేదా ఇంకోటి ఇంకోటి రకరకాలుగా ఉన్నాయి ఆప్షన్స్ ఇచ్చారు, ఆప్షన్స్లోకి వెళ్ళిపోయి మనం అప్లై చేసుకుంటే వాళ్ళు ఇవ్వలేదనుకోండి, అప్పుడు గవర్నమెంట్ తప్పు అవుతుంది.
అవును.
వాళ్ళు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఆప్షన్స్ ఉపయోగించుకుని మనం డెవలప్ చేసుకున్నాం అనుకోండి, అది మనకు ఉపయోగపడుద్ది.
సార్ మరి అమరావతి గురించి ఏం చెప్తారా సార్?
అమరావతి అంటే నేనైతే చూడలేదు, చూసిన వాళ్ళని బట్టి, నేను టీవీలో చూస్తున్న దాన్ని బట్టి, ప్రజల ఒపీనియన్ బట్టి ఎంతో కొంత బెటరు. లాస్ట్ 5 years మీద చాలా బెటరు.
అయితే ఇంకా 5 years పట్టుద్ది. మనం ఇప్పుడప్పుడే అక్కడికి వెళ్ళిపోయి ఏదో కావాలంటే ఇప్పుడు మన ఇల్లు స్టార్ట్ చేస్తాం నాన్న, తాటాకు ఇల్లు వేసుకుంటాలంటేనే 3-4 నెలలు పడుతుంది, ఇంకా బిల్డింగ్ కట్టాలంటే 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది. అది అందుకని చెప్పి ఏంటంటే తొందరపడకూడదు, ఏదైనా సరే కొంచెం నిదానంగా మంచిగా హృదయంలో మంచిగా ఆలోచిస్తే మంచిగా కనపడుతుంది నాన్న.
టాటా ఇల్లు వేసుకుంటానికి ఉండాలి కదండి ఇప్పుడు.
మన హృదయంలో చెడు పెట్టుకొని ఆలోచిస్తే చెడుగానే ఉంటుంది.
అదే అంతే అంతే.
అంటే సార్ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఒక కొత్త బిల్లు తీసుకొచ్చింది. 30 రోజులు ఎవరన్నా జైల్లో ఉంటే సీఎం కానీ పీఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే ఆ పదవికి అనర్హులు అని చెప్పి ఒక బిల్లు తీసుకొస్తా ఉంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అది 100% కరెక్ట్ సార్. ఇప్పుడు ఏంటంటే అయితే ఒకటి మోటివేషనల్గా కేసులు పెట్టి లోపల పెడితే అది తప్పు. కేసు ఏంటంటే అది ఎలా చేయాలంటే కోర్టులో కేసు ప్రూవ్ అయ్యి అతనికి శిక్ష పడితే అప్పుడు ఈ చట్టం వర్తింపు చేయాలి. ప్రూవ్ అవ్వకుండా ఏదో అరెస్ట్ చేసాం పెట్టేసాం, ఏదో దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపల పెడితే ఇన్వాల్యూ చేద్దామంటే అది కరెక్ట్ కాదు. కోర్టులో ప్రూవ్ అవ్వాలి, ప్రూవ్ అయిన తర్వాత తప్పకుండా చేసేయాలి కూడా. అసలు నన్ను అడిగితే షూట్ అలాంటి వాళ్ళని 100%. ఇవన్నీ చట్టాలు గిట్టాలు కాదు. అలాంటి 4 రోజులు జైల్లో ఉన్నాడు, ప్రూవ్ అయితే కాల్ రోడ్డు మీద అయిపోయింది, ఏముంది.
ఏంటి సార్ అంటే మరణశిక్ష అంటారు.
నేనైనా సరే అంతే, నేనైనా సరే నేను తప్పు చేసిన విధంగా మనం ఇంకోటి చేయడు కదా, ఎందుకు చేస్తాడు
ఇంకోటి చేయడు. ఒకరిని ఇద్దరిని చంపేశారనుకో మూడోవాడిని చేయరుగా, భయపడతారు, అవి పడిపోతారు.
అంటే మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా 29 ఈడీ కేసులు అలా ఉన్నాయి, మరి ఏం చెప్తారు మరి?
సార్ అవన్నీ నేనేమంటున్నానంటే కేసులు ఉన్నాయని నేను అంటలా, ప్రూవ్ అయితే అన్న, అది మీరు అండర్లైన్ చేసుకోండి. ప్రూవ్ అయితే చేయడమే.
అంటే ఇప్పుడు నలుగురు ఉన్నారు, నలుగురిలో ఒకళ్ళు ఇద్దరు వాళ్ళు ఆ పక్కన వాళ్ళు ఏంటంటే టెన్షన్ పడి ఆలోచిస్తారు.
జగన్ దేవుడా లేదా చంద్రబాబు ఏమన్నా దేవుడా, ఎవరినైనా అంతే కదండి. అంతే నా ఒపీనియన్ అయితే అదండి. జనాలు నచ్చచ్చు నచ్చకపోవచ్చు అంతే.
అది.
సార్ మరి కంపెనీస్ ఏమైనా వస్తున్నాయండి ఈ ప్రభుత్వంలో కానీ? గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వంలో ఏమైనా కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారా లేక మాటల వరకే అని చెప్పి చూసుకోవచ్చా?
అంటే కొన్ని ట్రయల్స్ జరుగుతున్నాయి అంటున్నారు, కొన్ని వచ్చినాయి అంటున్నారు. ఏదైనా మనకు కనీసం అమ్మ ఈ గవర్నమెంట్ 2.5 సంవత్సరాలు అయిన తర్వాత మనం బ్యాలెన్స్ వేసుకోవాలి. అప్పటి వరకు ఎన్ని వచ్చినాయి, ఎన్ని రావాలి, ఎన్ని అనేది. అప్పుడు వరకు మనం వచ్చినాయి అనుకున్నా తప్పే, రాలేదనుకున్నా తప్పే. ఎందుకంటే మనకి యాక్చువల్ ఫిగర్ తెలియదు మనకు.
అవును.
2.5 నెక్స్ట్ బడ్జెట్లో వాళ్ళు పెడతారు కదా, పెట్టినప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకోవాలి. నా ఒపీనియన్.
అంటే ఒక పక్కన వైసీపీ నాయకులేమో మాకంటే వీళ్ళు టీడీపీ వాళ్ళు ఎక్కువ అప్పు చేశారు, ఈ సంవత్సరాల కాలంలో ఎక్కువ అప్పు చేశారు అంటున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అదే అండి, అప్పు చేయకుండా ఏ గవర్నమెంట్ నడవదు. ఇప్పుడు వాళ్ళు మద్యం నిషేధం అన్నారు, దాని మీద కూడా అప్పు తెచ్చారు, అది ఎంతవరకు కరెక్ట్? ఆ అప్పు తీర్చాలి కదా గవర్నమెంట్. అవన్నీ వాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళు ఒకళ్ళు అనే ముందు అసలు మద్యం నిషేధం అని మళ్ళీ దాని మీద అప్పు తేవటం అనేది కరెక్ట్ కదా, నా పర్సనల్ ఒపీనియన్. కరెక్ట్ కాదు కదా సార్ అది.
మరి మద్య నిషేధం అని చెప్పి మీరు అంటున్నారు, మరి ఈ రోజున అదే మద్యం పాలసీతో వాళ్ళు చాలా అక్రమాన్ని దోచుకున్నారు, లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి వీళ్ళు వాళ్ళ మీద కేసులు పెట్టారు. అసలు నిజంగా జరిగిందా లిక్కర్ స్కామ్?
100% జరిగింది. లేకపోతే ఎంతమంది ఇన్ని రోజులు జైల్లో ఎందుకుంటారు? ఎంతో కొంత వాళ్ళు చెప్పినంత కాకపోవచ్చు, కానీ ఎంతో కొంత జరిగింది. జరగకపోతే ఇన్ని రోజులు జైల్లో ఉండరు, జడ్జిలు ఊరుకోరు కదా. ఏ ప్రూఫ్ పెట్టకపోతే జడ్జి గారు ఎందుకు ఊరుకుంటారు? డిస్మిస్ చేసేస్తారు కదా. ఎంతో కొంత అయితే జరిగింది. అది ఎంత అనేది ఏంటనేది లాస్ట్లో ఫైనల్ ఛార్జ్ షీట్ పడిన తర్వాత కోర్టు ఓకే అయిన తర్వాత మన డెసిషన్ తీసుకోవాలి.
అంటే నిన్న కూడా కోర్టులో కసిరెడ్డి గారి ఆస్తులు కూడా మొత్తం జప్తు చేయమని చెప్పి కూడా ఒక తీసుకొచ్చారు, కేసు ఫైల్ చేశారు.
అంటే రాజకేశ్వర రెడ్డి ఆస్తులు జప్తు చేయమన్నా, అక్రమ ఆస్తులు జప్తు చేయమన్నారు. ఆయన ఆస్తులు జప్తు చేయమన్నా మీరు ఆలోచించుకొని చెప్పండి. ఆయన ఆస్తులేం జప్తు చేయమల్లా, ఆయన అసలు ఎంత ఆస్తిపరుడు, ఇంత డబ్బు ఎలా వచ్చింది, ఇన్ని ఒక సంవత్సర కాలంలో ఇంత డబ్బు ఎలా సంపాదించాడు, ఇన్ని ఆస్తులు ఎలా కొన్నాడు, ఇంత గోల్డ్ ఎలా కొన్నాడు, అవన్నీ ఎంక్వైరీ చేసి అది అక్రమ ఆస్తులు అయితే సరెండర్ చేసుకోమన్నారు. తప్పేం లేదు కదా నా ఉద్దేశం.
మీరేం చెప్తారు సార్? అంటే ప్రజలు మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని ఆదరిస్తారా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి రెండో ఛాన్స్ ఇస్తారంటారా?
అంటే అలా కాదు సార్, ప్రజలకి సాటిస్ఫై అయితే ఆదరిస్తారు, లేదంటే ఇంకెవడైనా ఏదైనా బ్రహ్మ పదార్థం ఇస్తారంటే అడ్డు అడ్డు పడతారు. ప్రజలదేముంది సార్ వాళ్ళు. కాకపోతే ప్రజలు కూడా ఏంటంటే ఉచితంగా వచ్చేదాన్ని ఎక్కువగా మనకి నిజంగా ఉచితానికి మనం అర్హులైతేనే దాన్ని తీసుకోవాలి సార్. అర్హులు కాకపోతే డిలీట్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే దానివల్ల ఇంకోళ్ళకి ఉపయోగపడుద్ది కదా సార్, పాపం ఆ అర్హత ఉన్న వాళ్ళకి ఉపయోగపడుద్ది అనేది నా ఒపీనియన్ సార్. పెన్షన్లు అవ్వచ్చు, ఏదైనా కానీ పథకాలు ఏదైనా.
సార్ మరి చంద్రబాబు గారు చెప్పినట్టుగా స్త్రీశక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అన్నారు కదా, అంటే మగవారికి ఇవ్వట్లేదని మీరు ఏమైనా బాధపడుతున్నారా, అలాగే ఏం చెప్తారు?
ఏమంటే వాళ్ళకి ఇచ్చిన మనకిచ్చినట్టే కదా సార్. ఇప్పుడు వాళ్ళు ప్రయాణం చేయాలన్నా మనమే ఇవ్వాలి డబ్బులు, వాళ్ళకి ఎక్కడి నుంచి రావు కదా. కాబట్టి మనకు కూడా ఎంతో కొంత కుటుంబానికి ఉపయోగం కదా. 50 రూపాయలు అనుకోండి ఒక రోజుకు ఒక, ఇప్పుడు ఎంతోమంది పనులకు వెళ్తుంటారు సార్ ఆడాళ్ళు, వాళ్ళు ఆటోలకు వెళ్ళాలి కదా. కాకపోతే ఏంటంటే ఆటోలకు వెళ్ళేదానికి ఏంటంటే టైం ప్రకారం వెళ్ళిపోతారు. బస్సు అంటే కొంచెం లేట్ అవుద్ది కాబట్టి అది కొంచెం అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా ఆటోలు ముందు బయలుదేరి పెట్టుకోలేని వాళ్ళు, డబ్బు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు కొంచెం ఒక అరగంట గంట ముందు బయలుదేరి ప్రయాణం చేసుకుంటే ఎంతో కొంత కుటుంబానికి ఉపయోగపడుద్ది.
అసలు మంచిదేనంటారా?
నా 100% సార్.
అసలు
ఇప్పుడు కాదు, పేదవాడికి ఒక 10 రూపాయలు మిగిలిన ఉపయోగపడ్డట్టే కదా సార్. కాకపోతే ఏంటంటే ఆ మిగిలిన డబ్బులు సారాయికి వాటికి అలవాటు కాకుండా కుటుంబానికి పిల్లలు చదివించుకోవడానికి ఉపయోగిస్తే ఆడవాళ్ళు ప్లాన్ చేసుకోవాలి గట్టిగా, లేడీస్ గట్టిగా ప్లాన్ చేసుకొని ఆ రూపాయిని కరెక్ట్గా ఉపయోగించుకుంటే భవిష్యత్తులో వాళ్ళ పిల్లలే వీళ్ళు పోషిస్తారు.
ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఈ రోజున 15 నెలలు అవుతా ఉంది.
ప్రభుత్వం బాగానే ఉంది.
గత ప్రభుత్వం ఐదేళ్ళ పరిపాలన చేశారు, 15 నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు చూస్తున్నాం. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చిందండి అసలు?
బాగానే ఉంది. చంద్రబాబుదే నచ్చిందండి.
ఎందుకని?
ఎందుకనంటే పాలసీస్ అన్నీ బాగున్నాయి కదా. ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఆ మద్యం పాలసీ తెచ్చారు, తెచ్చి డూప్లికేట్ మందు అవన్నీ అమ్మారు కదా. మరి ఇప్పుడు అయ్యేం లేవుగా, అన్నీ ఒరిజినలే కదా. అది అంటే ఆ రకంగా కాదు, మిగతా పాలసీలు కూడా సిబిఎన్నే బాగున్నాయి.
జై తెలుగుదేశం. ఏంటి అసలు మరో పక్కన వాళ్ళేమో మాట్లాడుతున్నారు, లిక్కర్ స్కామ్ జరగలేదు, కావాలనే కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారని చెప్పి అంటున్నారు.
ఎలా అండి అంత అంత ఓపెన్గా పబ్లిక్గా కనిపిస్తుంటే పిచ్చి మందు అమ్మారు కదా, ఏ బ్రాండ్లు అవన్నీ వాస్తవం కనిపిస్తున్నాయిగా. కనిపించకుండా ఊరికే ఎలా ఎలిగేషన్ ఎలా చేస్తారు? వాస్తవే, అవి వాళ్ళు చేసినవన్నీ తప్పులే. అది
అంటే మేమేమీ చేయలేదు, గతంలోనే జగన్ ఉన్నప్పుడే శుభ్రపాలన అందించాము, ఈ రోజున ప్రభుత్వం వచ్చాక మొత్తం రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశారు, అప్పుల పాలు చేశారు అంటున్నారు.
కాదు, ఏముందండి డిఫెన్స్గా ఉంటుందిగా, తీసుకెళ్ళారు, ఊరికే ఊరికే తీసుకెళ్ళరుగా. వాస్తవం అది, వాళ్ళేగా పిచ్చి మందు అంత అమ్మింది. మరి ఇంకేంటి,
అంటే వాళ్ళేమో రేట్లు తగ్గించి మంచి మందు అందించాము, అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది అంటున్నారు.
ఎక్కడ అందించారండి?
బ్లాక్‌లో అమ్మితే ఒక బ్రాండ్ దొరికేది కాదుగా. ఎత్తుక్కుంటా షాపులమ్మట తిరిగేవాళ్ళు. ఇక్కడ అది ఉంది, అక్కడ ఇది పెట్టి ఒక డబ్బా పెట్టి ఒక కాటన్ బాక్స్ అది అయిపోగానే వేరేది. స్టాండర్డ్ బ్రాండ్స్ లేవు కదా వాళ్ళు ఉన్నప్పుడు.
మరి మీరు అంత రేట్లు పెట్టుకున్న సార్ మంచి మందు దొరికిందా?
ఇప్పుడు దొరకలేదండి. అదంతా అడల్టెడ్. అయన్నీ వాస్తవాలు కాదు.
మరి ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది మరి?
ఇప్పుడు బాగానే ఉందండి. బాగానే ఉంది. ఒరిజినల్ మందు దొరుకుతుంది. మందు వరకు రోడ్లు చేస్తున్నారు కదండీ.
మరి రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
చెయ్యాలి, టైం ఇవ్వాలిగా మనం కూడా. వెంటనే వచ్చేసే అదేం మ్యాజిక్ కాదుగా అది చేసేయడానికి. చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు ఆయన.
మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చెత్త పన్ను వేశారు, మరి ఇప్పుడు అనేది ఏమన్నా ఉందా?
ఇప్పుడు లేదు కదండీ. ఇప్పుడు తీశారుగా, చెత్త పన్ను లేదుగా. ఏం మరి నేను కట్టి అప్పుడే వాళ్ళు ఉన్నప్పుడే కట్టా.